Mahaadevam హైందవమే సర్వోన్నతం. మాఘమాసం అత్యంత విశేషమైనది. ఈ మాఘమాసం సందర్భంగా సూర్య భగవానునికి ప్రత్యేక అర్చనలు, ప్రత్యేక సూర్య నమస్కార పూజలు కృష్ణలంకలోని శ్రీ కోదండరామస్వామి దేవాలయంలో చేయటం జరిగింది. ఈ సందర్భంగా షణ్ముఖ శర్మ గారి ఆధ్వర్యంలో, ఆయన గురువు గారు జనస్వామి రామసాయి సుబ్రహ్మణ్య శర్మ గారి ఆధ్వర్యంలో అత్యంత వైభవంగా పూజ పూర్తి చేయటం జరిగింది. అనేక మంది భక్తులు పాల్గొని విశేషంగా సూర్య భగవానునికి సూర్య నమస్కారాల పూజని చేయటం జరిగింది. అనంతరం తీర్థ ప్రసాదాలతో భక్తులకు ఆశీర్వచనాలు అందజేశారు.
తస్మిన్ క్షణే మహాబాహో రావణత్వం వధిష్యసి.
రావణత్వం వధిష్యసి. ఏవముక్త్వా తదాగత్య
ఏవముక్త్వా తదాగత్య జగామజయధాగతం.
జగామ తీర్థాగతో ఏతత్ శ్రుత్వా మహాతేజ
ఏతత్ శ్రుత్వా మహాతేజ హర్షశోకో భవత్వ
సశోకో భవత్తదా ధారయ ధారయామాస సుప్రీతో
ధారయామాస సుప్రీతో
ధారయామాస సుప్రీతో రాఘవ ప్రేతాత్మా.
రాఘవ ప్రయతాత్మవాన్ ఆదిత్యం ప్రేక్ష్య గత్వా తు పరం హర్షమవాప్తవాన్ విరాజస్య
ఆదిత్యం ప్రేక్ష్య జత్వాత్ పరం హర్షమవాప్తవాన్. విరాజమ్య శుచిర్భూత్వా ధనురాదాయ వీర్యవాన్.
ధనురాదాయ వీర్యవాన్ రావణం ప్రేక్ష్య హృష్టాత్మా యుద్ధాయ సముపాగమతో సర్వయత్నేన మహతా వధే తస్య ధృతా భవతు.
రావణం ప్రేక్ష్య హృష్టాత్మా యుద్ధాయ సముపాగమత్. సర్వయత్నేన మహతా వధే తస్య ధృతో భవతు.
అధర్వేవదన్ నిరీక్ష్య రామో ముదితమనాః పరమౌ ప్రహృష్యమాణః నిశచరవతి సంశయం విదిత్వా.
అధరవివదం నిరీక్ష్య రామం ప్రీతమనాః పరమం ప్రహృష్యమాణః నిశచరవతి సంశయం విదిత్వా.